ఇక medigadda రిపేర్లు పూర్తి, భారీగా వరద నీటి ప్రవాహం, 85 గేట్లు ఎత్తి దిగువకు వరద నీరు విడుదల, రిపేర్లు చేసినా పనికిరాదంటూ గతంలో మంత్రి విమర్శలు. medigadda పనికే రాదన్న congress మంత్రులు నేడు వరద ప్రవాహాన్ని తట్టుకుంటూ టీవీగా నిలబడ్డ medigadda బ్యారేజ్. నాడు మేడిగడ్డను విస్మరించిన వాళ్లే నేడు ఇసుక రీచ్ల వేలానికి సిద్ధం, 800 కోట్ల దందాకు భారీగా స్కెచ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. అది పని చెయ్యది, దాన్ని మరమ్మతు చేసిన వేస్టే, కాళేశ్వరం ప్రాజెక్టు నిరర్ధకం, కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు, లక్ష కోట్ల అవినీతి, లక్షల కోట్లు ప్రజల ధనం వృధా చేసిండ్రు అని చెప్పేసి మాట్లాడిర్రు. ఇలా వరద వస్తే 20 గేట్లు, 85 గేట్లు ఎత్తి దిగువకు నీళ్లు, వరద నీళ్లు విడుదల చేసిండ్రు. ఇలా తెలంగాణ ప్రజల రైతుల కళ్ళల్ల మళ్ళా ఆనందం చూడబోతా ఉన్నాం. ఒక రకంగా నీటి కోసం ఆనందం చూడబోతా ఉన్నాం. ప్రభుత్వం అందించే సాయం పరంగా కాదు, నీళ్ళ కోసం ఆనందం చూడబోతా ఉన్నాం. మొత్తం మీద అది పనికే రాదు, అది వేస్ట్, నిరర్ధకము. నెర్ర బాలిన నేలలల్లా పచ్చని మాగాణాలుగా తయారు చేసిన కాళేశ్వర ప్రాజెక్టును వాళ్ళు ఎట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఇది అని ఒక అవగాహన లేని నాయకులు, వ్యక్తులు ఇలా బురద జల్లే కార్యక్రమాలకు తెరలేపిండ్రు. చిన్న చిన్న లోటుపాట్లు కామన్ సరిదిద్దుకుంటే పోయేదానికి నానా రాద్ధాంతం చేసిండ్రు. పోయిన ప్రభుత్వం మీద బురద జల్లడానికి, kcr ను బదనాం చేయడానికి వాళ్ళు చెయ్యని కుట్ర లేదు, ఎయ్యని నింద లేదు అని చెప్పుకోవచ్చు. ఇలా మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్టు పరుగులు దొక్కుతా ఉన్నది, పరవళ్ళు దొక్కుతా ఉన్నది. ఎండిన బీళ్ళలకు, ఎండిన తెలంగాణ బీడు పొలాలకు, బీడు భూములకు మళ్ళా నీళ్లు రాబోతున్నాయి. ఎంతైనా ఆనందదాయకం, హర్షణీయ విషయం ఇది, హర్షించే విషయం ఇది కాళేశ్వరం ప్రాజెక్టు. ముందుగాల ఒక కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవగాహనకు రండయ్యా బాబు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక medigadda పిల్లర్లే కాదు, ఒక సుందిల్లనే కాదు, ఒక అన్నారమే కాదు, ఉన్నాయి 1500కు పైగా భూగర్భంగా లోపల నుంచి గుహల నుంచి పోయే సొరంగాలు ఉన్నాయి, అవి కూడా తెలుసుకుండ్రి బాబు అని చెప్పేసి ఎంతగానో మొత్తుకున్నాం. అయినప్పటికీ కూడా ఏమి చెప్పేది పెడన చేవన పెట్టుకుంటా కావాలని బురద చల్లుతారు. ఎన్ని రోజులు చల్లుతారు? ఇయ్యాల నిజం చెప్పులేసుకునే లోపట అబద్ధం ఊరంతా తిరిగి రావచ్చు, అబద్ధం హెలికాప్టర్ వేసుకొని ఊరంతా తిరిగి రావచ్చు, ప్రపంచాన్ని చుట్టయ్యొచ్చు. కానీ ఆ నిజం అనేది బయటకు వచ్చేదాకా ఈ అబద్ధాన్ని గుర్తుపెట్టుకోలే ప్రజలైనా. అబద్ధాన్ని మర్చిపోవద్దు, ఆ నిజం బయటకు వచ్చేదాకా ఈ అంశము మనుగడలోనే ఉండాలి. ఎందుకంటే నిజం వచ్చే నాటికి వాళ్ళు చెప్పింది అబద్ధమని ప్రజలకు పోవాలి కదా. మొత్తం మీద ఈ విధానాలు చూస్తూ ఉన్నాము. ఎంత బురద చల్లాలనో అంత బురద చల్లిండ్రు.